కూడా తగలకుండా నిన్ను కాపాడిన దేవుడు కదా నీవు ఆరాధించింది. ఈ రాత్రికాల సమయంలో నిన్ను కాచిన దేవుణ్ణి ఒక్కసారి స్తోత్రాలు చెప్పి స్తుతిస్తావా? దేవా యేసు నీకు స్తోత్రము. అందరూ చెప్పాలి, నన్ను కాచిన దేవుడా, నన్ను కాపాడిన దేవుడా, రాయి తగలకుండా ప్రభా ఈ లోకములో నీవు నా హస్త నీ హస్తము చేతి క్రింద, బలిష్టమైనటువంటి నీ చేతి క్రింద దాచిన దేవుడా, మీకే ఆరాధన, మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావములు దేవా. నీ ఘనమైన నామమును ప్రభా, నీ యొక్క పరిశుద్ధ నామమును తలంచుకోవడానికి ఇచ్చిన అర్హత, ఈ ధన్యతను బట్టి ప్రభా, నీ నామాన్ని ప్రభా ఉచ్చరించేటువంటి ప్రభా ఈ భాగ్యాన్ని మాకు ఇచ్చావు నాయన. మేము ధన్యులము దేవా, ధన్యులము, ధన్యులము. పరిశుద్ధాత్మ దేవుడా, నిశ్చయముగా మీరు మా మధ్యలో ఉన్నారు. రీబా షందర, నేను చూసి ఉన్నాను, ఇక్కడ అనేకమైన దురాత్మలు బయటికి వెళ్ళిపోయినాయి. ఒక సమూహముగా, ఒక సమూహముగా అవి ఒక భయంకరమైనటువంటి ఆకారాలతో ఆ చీకటి శక్తులు వెళ్ళిపోయినాయి. ప్రతి కుటుంబంలో కూడా ప్రార్థన కొనసాగించుకోండి. మీ కుటుంబాలు ఇక్కడ ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో వారి కుటుంబాలన్నిటినీ కూడా ప్రభు దర్శించారు. Jesus mighty glory, హల్లెలూయా. పరిశుద్ధాత్మానికి స్తోత్రం, పరిశుద్ధాత్మానికి స్తోత్రం, పరిశుద్ధాత్మానికి స్తోత్రం. ఎంతవరకు మీకు సమస్యలు తెచ్చిపెట్టిన దురాత్మలు, ఎంతవరకు కూడా మీ కుటుంబాలను గలిబిలి చేసినటువంటి దురాత్మలు, ఇంతవరకు ఆశీర్వాదాలు చూడకుండా చేసినటువంటి ఆ సమూహాలన్నీ కూడా అదిగో పరుగులెట్టి వెళ్ళిపోయినాయి, పరుగులెట్టి వెళ్ళిపోయినాయి. నీవు ఆరాధించుట ద్వారా, దేవుని నామాన్ని నీ యొక్క నోటితో నీ హృదయంతో ఉచ్చరించుట ద్వారా, స్తుతించుట ద్వారా ప్రభుల వారు నీ ఇంటికి వెళ్ళారు, ప్రభుల వారు నీ ఇంటికి వెళ్ళారు. యేసునామములో చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చేద్దాం. లార్డ్ జీసస్, హల్లెలూయా. పరిశుద్ధాత్మ వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలు ప్రభా. స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలు. మీ కృపకై కృతజ్ఞతలయ్యా, మీ దయకై కృతజ్ఞతలు ప్రభా. మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ బలిష్టమైన నీ చేతి క్రింద మమ్మలను దాచినందుకు మరొక్కసారి కోటాను కోట్ల కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ మా స్తుతి ఆరాధన ఈ రాత్రి సమయంలో మీకే, మీకే, మీకే సమర్పించుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise lord. ప్రక్క వారితో.